నమస్కారం సార్.
నమస్తే.
సార్, మహేష్ బాబు గారు అండ్ త్రివిక్రమ్ గారు వీళ్ళ కాంబినేషన్లో వస్తున్న మూవీ గుంటూరు కారం మరి ఈ నెల పన్నెండుకి రిలీజ్ కాబోతుంది. అయితే దీనికి సంబంధించిన ట్రైలర్ని నిన్న రిలీజ్ చేశారు సార్. మరి ఈ ట్రైలర్ పైన మీ ఒపీనియన్ ఏంటి, ఎలా ఉంది, మరి దీన్ని బట్టి సినిమా ఎలా ఉండబోతుంది అంటారు సార్?
యా, ట్రైలర్ అయితే ట్రెమెండస్ సక్సెస్ అయింది. నిన్న రిలీజ్ అయితే ఇప్పటికీ ఇరవై ఒక్క మిలియన్ ఉంది.
అవును
సో రెండు కోట్ల పైన వ్యూస్ ఉన్నాయి. ఇక కుర్చీని మడత పెడితే పాట అయితే అది ఇంకా పెద్ద ఎత్తున వైరల్ అయిపోయింది. దాదాపు అది ఇరవై ఐదు మిలియన్ వ్యూస్ వచ్చాయి ఇప్పటికే ఎనిమిది రోజుల్లో.
అవును.
వ్యూస్ రావడమే కాకుండా దాన్ని బిట్లు బిట్లుగా చేసి రీల్స్ విపరీతంగా వస్తున్నాయి. అమ్మాయిల డ్యాన్సులు, అది ఈ మధ్యకాలంలో అలా పా పుష్ప తర్వాత ఈ స్థాయిలో పా పాపులర్ అయిన సాంగ్గా మనం ఇది చెప్పుకోవచ్చు. పుష్ప పాటలు మనకి ఇలా వైరల్ అయినాయి. దాని తర్వాత ఇది నిజానికి పుష్ప అంటే అది పాన్ ఇండియా సినిమా, కానీ మహేష్ బాబుది పాన్ ఇండియా సినిమా కాదు, ఓన్లీ తెలుగు వరకే. అయినప్పటికీ ఒక పాన్ ఇండియా సినిమాకి ఎంత క్రేజ్ వస్తుందో అంత క్రేజ్ ఈ సినిమాకి వస్తుంది. దాదాపు ఐదు వేల నాలుగు వందల పైన ప్రీమియర్ షోలు వేస్తున్నారంటే ఇప్పటివరకు ఏ సినిమాకి కూడా, తెలుగు సినిమాకి ఏ సినిమాకి కూడా ఇన్ని ప్రీమియర్ షోలు వేయలేదు. సో ఇదొక రికార్డ్ క్రియేట్ చేసింది. అంటే త్రిబుల్ ఆర్ కానీ బాహుబలి కానీ ఏవి కూడా ఇన్ని ప్రీమియర్ షోలు పడలేదు. సో మహేష్ బాబు రేంజ్ అదని చెప్తున్నారు. ఇక ట్రైలర్ విషయానికి వస్తే ట్రైలరు ఒక షాక్ ఇచ్చిందని చెప్పచ్చు. సర్ప్రైజ్ అంటే ప్లెజెంట్ సర్ప్రైజ్, పాజిటివ్ వేలో సర్ప్రైజ్. ఎందుకంటే మహేష్ బాబు అంటేనే ఒక సీరియస్ లుక్లో ఉంటాడు, కామెడీ అతను ఎక్కువ చేయడు. అలాంటి అతన్ని ఫస్ట్ త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా అతడు సినిమాలో సీరియస్గానే చూపించాడు. ఒక అతను ఒక దాని ఏమంటారు సఫారీ కిల్లరు, హైడ్ కిల్లరు, అట్లాంటి అతనికి ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒక ఇది పెట్టి చేశాడు. అక్కడక్కడ చిన్న చిన్న రొమాంటిక్ ఇది టచ్లు ఇచ్చిన ఓవరాల్గా అతను సీరియస్ క్యారెక్టర్. అట్లాంటి అతన్ని నెక్స్ట్ కలేజాలో కంప్లీట్గా కామెడీ చేయించాడు. అది అందరూ అప్పుడు షాక్ అయ్యారు. అది కామెడీ చేయించారు, అది నిజానికి వర్కౌట్ అయింది కామెడీ, కానీ సినిమా ఆడలేదు. సినిమా ఆడకపోయినా చాలామంది అది మహేష్ బాబు కెరీర్లోనే బెస్ట్ ఫిల్ము, ఈవెన్ త్రివిక్రమ్ సినిమాల్లో కూడా బెస్ట్ ఫిల్మ్ అనేవాళ్ళు ఇప్పటికీ ఉండారు. కానీ మాస్క్ ఎక్కలేదు. అది అది కొద్దిగా సటిల్ కామెడీ ఉండడం, గాడ్ ఎలిమెంట్ని పెట్టడం, ఇదంతా మాస్క్ ఎందుకో రీచ్ కాలేదు. అయితే ఇప్పుడు ఈ ట్రైలర్ కానీ అంతకుముందు పోస్టర్లకే ఇది చాలా హైప్ వచ్చేసింది. పోస్టర్ల టైంకే పెద్దగా వీళ్ళేమి రిలీజ్ చేసింది కూడా లేదు, పెద్ద ప్రచారం కూడా చేయలేదు వాంటెడ్లీగా. ఈ మామూలుగా పోస్టర్ రిలీజు దీని మీద ఏంటంటే బిగినింగ్ నుంచి కూడా రకరకాల న్యూస్లు వస్తూ ఉండేవి. ఎందుకంటే మహేష్ బాబు కూడా గ్యాప్ వచ్చింది. నెక్స్ట్ రాజమౌళి సినిమా ఉంది. ఈ లోపల త్రివిక్రమ్ ఇతని కాంబినేషన్లో ఒక హిట్ పడింది, ఒక ఫ్లాప్ పడింది. ఇది ఎలా ఉండబోతుందన్న ఇది నడుస్తుంది. స్క్రిప్ట్ స్టేజ్ నుంచే స్క్రిప్ట్ చాలాసార్లు రిజెక్ట్ చేశాడు మహేష్ బాబు అన్నది అప్పట్లో వార్తలు వచ్చాయి. తర్వాత షూటింగ్ కూడా రెండు మూడు సార్లు రీషూట్లు జరిగాయి. ముఖ్యంగా స్టంట్ మాస్టర్లు మార్చారు, స్టంట్స్ కరెక్ట్గా రావట్లేదని అసహనం వ్యక్తం చేస్తున్నాడని ఇలాగంతా వచ్చాయి. అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్కి కూడా ఇది ఈజీ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కాదు. ఆయన అన్ని పెద్ద హిట్లు ఇచ్చినప్పటికి కూడా మళ్ళీ ఫస్ట్ టైం డైరెక్టర్ లాగా కష్టపడాల్సిన పరిస్థితి త్రివిక్రమ్కి వచ్చింది. ఎందుకంటే ఇవాళ మొత్తం పాన్ ఇండియా సినిమాలకి తెలుగు సినిమా ఎంటర్ అయిపోయి ప్రభాస్ కానీ ఇటు రాజమౌళి కావచ్చు, లేకపోతే అల్లు అర్జున్ కావచ్చు, వీళ్ళందరూ ఎంటర్ అయిపోయి మొత్తం పాన్ ఇండియాలోనే తెలుగు అనేది ఇవాళ పాపులర్ అయిపోయింది. తమిళ్ని డామినేట్ చేసేసి సౌత్ ఇండియాలో తెలుగు అనేది. ఒకప్పుడు బాంబేలో తెలుగు అంటే ఎవడికి తెలియదు, మద్రాసే అనేవాళ్ళు మనల్ని అందరినీ. తెలుగు అనే ఇదే ఉండేది కాదు. రామ్ గోపాల్ వర్మ అక్కడికి పోయినా కూడా ఈయన అక్కడ హిందీ వాడు అయిపోయాడు, కానీ తెలుగుని ఈయనేమి ఈయనకేం పెద్ద ఇంట్రెస్ట్ లేదు. సో అంతకుముందు రాఘవేంద్రరావు లాంటి వాళ్ళు అక్కడ సినిమాలు తీస్తారు. రాఘవేంద్రరావు నాకు తెలిసి ఒక పదమూడు సినిమాలు తీశాడు అక్కడ హిందీలో. అయినా ఎప్పుడు కూడా తెలుగు డైరెక్టర్ హిందీలో తీశాడు అన్న ఇది గుర్తింపు రాలేదు ఆయనకి. సో అది ఫస్ట్ బ్రేక్ చేసింది ఒక రకంగా రాజమౌళి. తెలుగు అనేది ఒకటి ఉంది, తెలుగు ఫీల్డ్ ఉంది అనేది వాళ్ళకి గుర్తు చేయగలిగాడు. సో ఈ కాంటెక్స్ట్లో కథలు చేయడం కానీ హీరోలకు కూడా ఇప్పుడు ఛాలెంజ్ అయిపోయింది. ఈ పాన్ ఇండియా స్టోరీలు ఎంచుకోవాలి, ఎంచుకున్న తర్వాత దాన్ని పాన్ ఇండియా స్టైల్లో తీయాలి. ఇదంతా వెరీ రైటర్లకి కానీ ఇటు డైరెక్టర్లకి ఇటు హీరోలకి అందరికి కూడా ఛాలెంజెస్ పెరిగాయి. ఈ కాంటెక్స్ట్లో మహేష్ బాబు పాన్ ఇండియా వద్దని డిసైడ్ అయ్యి ఓన్లీ ఫోకస్ చేయడం కూడా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్టే ఇప్పుడు. ఎందుకంటే ప్రతి చిన్న చిత్త వాళ్ళు కూడా పాన్ ఇండియా మూవీ అనేస్తున్నారు.
అవును.
అలాంటిది మహేష్ బాబు స్థాయి ఉన్న వ్యక్తి ఓన్లీ తెలుగుకే పరిమితమయ్యి ఇంత బడ్జెట్ ఈ మధ్యకాలంలో మహేష్ బాబుకి హైయెస్ట్ రెమ్యునరేషన్ ఈ సినిమాకి ఇచ్చారని కూడా చెబుతున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో ట్రైలర్ మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి. నిన్న అంచనాలని దాటినట్టుగానే చెప్పుకోవచ్చు ట్రైలరు. ఎందుకంటే ఇటు కామెడీ ఉంది, సెటైర్ ఉంది, వన్ వర్డ్ పంచ్ డైలాగ్స్ ఉన్నాయి, at the same time mass elements ఉంది, ఒక ఫ్యామిలీ డ్రామా ఉంది. ఓవరాల్గా ఇది పొలిటికల్ ఫ్యామిలీ డ్రామాగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్న కంటెస్ట్ కాంటెంట్ని బట్టి చూస్తే వీళ్ళ తాతయ్య ప్రకాష్ రాజు, అతను వైరి వెంకటస్వామి ఆయన పేరు, వైరా వెంకటస్వామి. సో ఆయన జనతా దళం అనే ఒక పార్టీకి ప్రధాన కార్యదర్శి. ఆ పోస్టర్ కూడా ఉంది. ఈవెన్ రమ్ మసాలా సాంగ్, దమ్ మసాలా సాంగ్ ఉంది కదా, ఆ దమ్ మసాలా సాంగ్లో మహేష్ బాబు కార్ మీద కూడా పోస్టర్ ఉంది, దాని స్టిక్కర్ ఉందన్నమాట, ఆ పార్టీ సింబల్. అంటే అర్థమైంది, ఇతను ఒక ఫ్యామిలీ, ఒకప్పుడు ఫ్యామిలీలో ఉన్నాడు, రమ్యకృష్ణ వీళ్ళ మదరు. ఇతన్ని బయట పంపించాల్సిన పరిస్థితి వస్తే చిన్నప్పుడే కుటుంబానికి దూరం అయిపోయాడు. ఆ తర్వాత వీళ్ళ తాత జనతాదళం అనే ఒక పార్టీకి ప్రధాన కార్యదర్శి అయ్యాడు. ఇప్పుడు ఇతనికి రాజకీయాలంటే ఇష్టం ఉండదు. మామూలుగా ఇతను ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డు, ఏదైనా అటాక్ చేయడం, ఎదుర్కోవడమే ఉంటుంది. రాజకీయాలు ఏంటంటే వ్యూహాలు, ప్రతివ్యూహాలు ఇవన్నీ పన్నాలి, అవన్నీ ఇతనికి చేత కాదు. ఇట్లాంటి యాటిట్యూడ్ ఉన్నవాడు రాజకీయాల్లోకి ఏమంటాడు? అలాంటి కాంటెక్స్ట్లో ఇటు కుటుంబంతో ఎందుకు దూరం అయ్యాడు, రమ్యకృష్ణతో మళ్ళీ తల్లితో ఎలా కలిశాడు, తన తాత గోల్ని ఇతను ఏమైనా నెరవేర్చాడా లేదా, విలన్ అయిన జగపతి బాబుని ఎలా డీల్ చేశాడు, ఈ జనతాదళ్ని తను ఓన్ చేసుకున్నాడా, ఇటువంటివి మన కథలో వస్తాయి. అంటే ఇది ఒక పొలిటికల్ బ్యాక్డ్రాపు. ఆల్రెడీ అరవింద్ సమేతలో త్రివిక్రమ్ పొలిటికల్ బ్యాక్డ్రాప్ని చూపించాడు. ఇది అగైన్ ఇప్పుడు పొలిటికల్ బ్యాక్డ్రాప్, ఈ సెటైర్లు ఉంటాయి. గుంటూరు కేంద్రంగా ఇది జరగబోతుంది అనేది మనకు అర్థమవుతుంది. అంటే ఆంధ్ర పాలిటిక్స్ని మామూలుగా అయితే మనకి త్రివిక్రమ్ శ్రీనివాస్ ఏమో ఇటు పవన్ కళ్యాణ్ మనిషి, ఇటు మహేష్ బాబు ఏమో జగన్ ప్రోగా ఉంటాడు. మరి వీళ్ళు పొలిటికల్గా ఎటువంటి ఈ దీంట్లో అయితే అటువంటి కాంట్రవర్సీ డైలాగులు ఏమీ లేవు, ఓన్లీ సినిమాటిక్గానే డీల్ చేసినట్టు కనబడుతుంది. ప్రజెంట్ రాజకీయాల మీద పొలిటికల్ సెటైర్లు పవన్ కళ్యాణ్ వేసినట్టు బాలకృష్ణ వేసినట్టు అయితే లేవు. ఆ వివాదాలు అయితే ఇప్పటివరకు ఏం రాలేదు. ఇది పొలిటికల్ సినిమా అయినా కూడా ప్యూర్ సినిమాగానే డీల్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే త్రివిక్రమ్కి ఆ లక్షణాలు ఉన్నాయి కానీ బట్ మహేష్ బాబు దాన్ని అలౌ చేయకపోవచ్చు. ఎందుకంటే మహేష్ బాబుకి రేపు పొద్దున్న ప్రాబ్లం అవుతుంది. ఎటువైపు పొలిటికల్గా ఆయన స్టాండ్ తీసుకున్నా తనకి కెరీర్కి ఇబ్బంది అది. ఎందుకంటే అతను అందరి వాడిగా ఉండదలుచుకున్నాడు, రాజకీయాల పట్ల అతనికి ఇంట్రెస్ట్ కూడా లేదు. వాళ్ళ నాన్నకు ఉండింది, వాళ్ళ నాన్న రాజీవ్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరాడు. కానీ రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న కూడా యాక్టివ్గా లేరు. ఆయన కాంగ్రెస్ అంటే ముందు నుంచి ఇష్టం ఉంది, ముఖ్యంగా రాజీవ్ గాంధీ అంటే చాలా ఇష్టం, రాజీవ్ గాంధీ కూడా ఈయనంటే ఇష్టం. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ కానీ రాజీవ్ గాంధీ కానీ ఎన్టీఆర్ మీద యాంటీ సినిమాలు తీయడానికి కృష్ణాని బాగా ఉపయోగించుకున్నారని ఒక అభిప్రాయం ఉందన్నమాట. సో ఏదేమైనా ఈ కాంటెక్స్లో ట్రైలర్ అయితే ఇటు మాస్కి అందరికీ అట్రాక్టివ్గా ఉంది, ఫైట్స్ ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. ముఖ్యంగా ఇతని యాటిట్యూడ్, డైలాగ్ వర్షన్ చాలా బాగుంది. కొడితే ఉంచుకున్న దాని ముఖం కూడా గుర్తుకొస్తుంది అనడం కానీ, ఇటు పానిగాడి కూతురు మంచి ఫిగరే రా సిగ్గేస్తుంది అనడం కానీ, తర్వాత అన్నిటికంటే హారతి ఇవ్వలేకపోయావు మరి అంటే అగ్గిపెట్ట లేక ఆగిపోయాను అనగానే అక్కడ అవి ఫైర్ వెహికల్స్ ఫైర్ అవడం, ఇటువంటి కాంటెక్స్ట్లో ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ముఖ్యంగా డైలాగ్స్ మళ్ళీ పవర్ఫుల్గా ఉండబోతాయి వీళ్ళిద్దరు కాంబినేషన్లో. ఎందుకంటే త్రివిక్రమ్ అంటేనే మనకు డైలాగ్స్ గుర్తుకొస్తాయి. అతను రైటర్గా అంటే కూడా డైలాగ్ రైటర్గానే పాపులర్ ఆయన. సో ఇప్పుడు ఇది ఒకటి. రెండోది మళ్ళీ దీంట్లో కూడా ఒక మరదల్ని పెట్టడం, మీనాక్షి చౌదరి మరదలు, హీరోయిన్ ఏమో ఈఎంఐ శ్రీలీల. సో కొంత త్రివిక్రమ్ ఒక స్టైల్ ఉంటుంది కదా, మరదలతో సరదాలు, ఇటు ఇది మన అత్తారింటికి దారేది కైండ్ ఆఫ్ కామెడీ, ఇవన్నీ కూడా ఉండేట్టుగా తెలుస్తుంది. అయితే దీని పట్ల ఒక వివాదం కూడా వచ్చింది. ఎందుకంటే త్రివిక్రమ్ మీద ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు కాపీ వివాదాలు వస్తున్నాయి. తమన్ మీద కూడా వచ్చింది. తమన్ మీద కూడా ఈ కుర్చీ సాంగ్, కుర్చీ మడతపెట్టి సాంగ్ కూడా యాజ్ it ఈజ్గా అత్తారింటికి దారేదిలో కాట్రాయ స్వామి దేవుడ పాటని యాజ్ it is copy కొట్టేశాడు అనేది చూపిస్తున్నారు జనం. ఇప్పుడు ఏంటంటే ఇది యద్దనపూడి సులోచన రాణి నవల కీర్తి కిరీటాలు అనే నవల్ని కాపీ కొట్టాడు అనేది అంటున్నారు. ఆల్రెడీ కీర్తి కిరీటాలు నవల సెర్చ్ కూడా పెరిగింది నెట్లో. ఈ నవల ఏంటని చదవడానికి జనాలు ట్రై చేస్తున్నారు. గతంలో కూడా యద్దనపూడి గొడవ పడింది. అప్పుడు మీనా సినిమాని ఆగా ఆ సినిమాని మీనా అనే దీని నుంచి కాపీ కొడితే ఆమె గొడవ చేసిన తర్వాత టైటిల్ వేశారని చెప్తారు. సో ఏదేమైనా దీని మీద కూడా వివాదం ఉంది. రిలీజ్ అయినాక ఆ వివాదం పెరుగుతుందా ఏందన్నది చూడాలి. ఆమె యద్దనపూడి అయితే లేరు, మరి ఆమె తరపున ఎవరన్నా ఫైట్ చేస్తారని చూడాలి.